Doctor Dheeraj Pain Relief and Wellness Centre అని అన్నారు. ఈ వెల్నెస్ యాడింగ్ ఏంటి?
కీమోథెరపీతో ఉన్న వాళ్ళు are end stage క్యాన్సర్లో ఉన్న వాళ్ళకి బాగా పెయిన్స్తో ఉంటుంది. అండ్ వాళ్ళని చూస్తే ఫేస్లో బాగా ముడతలు గానీ, బాగా నీరసం పడడం, కొంచెం దూరం నడిచినా అలసిపోవడం.
ఓకే. యాహ్! సార్, సర్జరీ లేకుండా అసలు ఆ పెయిన్‌ని మటుమాయం చేస్తా అంటున్నారు. How is it possible sir?
అసలు పెయిన్ ఎందుకు వస్తుంది? వాళ్ళు చేసే పని వల్ల లేకపోతే వాళ్ళకేమైనా దెబ్బ తగిలిందా?
హ్మ్.
ఆర్ స్పాంటేనియస్‌గా స్టార్ట్ అయిందా? ఇట్లా మూల కారణం ఒక్కటి మనం ఎగ్జామిన్ ద్వారా ఆర్ వాళ్ళ హిస్టరీ టేకింగ్‌లోనే మనకు అర్థమైపోతుంది. సో, అది సర్జరీ క్యాండిడేటా లేకపోతే లేదా?
సో, మరి ఆర్థరైటిస్ పెయిన్స్ అందరిలో ఎక్కువ ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. అది మనం తీసుకునే ఫుడ్ వల్లనో, కానీ వాటి వల్ల బాధపడుతున్న వాళ్ళకి కూడా మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ఉందా?
హ్మ్. ఏజ్ రిలేటెడ్ వచ్చేటప్పటికి డీజనరేటివ్ కండిషన్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే వయసు రీత్యా మనకి వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల గానీ, చేసే పనులు ఎక్కువ నుంచోవడము, ఆర్ కింద కూర్చోవడం ఇలాంటి వల్ల వేర్ అండ్ టేర్ అవుతుంది.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. మనకు చాలా సంవత్సరాల నుంచి దీర్ఘకాలిక నొప్పులు అని చెప్పేసి మనము వాటి బాధతో మనమైతే భరిస్తూ ఉంటాం. ఇంకొంతమంది తట్టుకోలేక సర్జరీస్‌కి కూడా వెళ్ళిపోవాలి. అరే! డాక్టర్ సజెస్ట్ చేశారు, ఈ నొప్పి నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పేసి అని అంటూ ఉంటూ ఉంటారు కదా! మరి అలాంటి వారందరి కోసం కూడా మరి అయితే సర్జరీ అనేది అవసరం లేకుండా మరి కేవలం ఆ పెయిన్‌ని రిలీఫ్ చేస్తూ కూడా ఒక మంచి వెల్నెస్ సెంటర్ అనేది కూడా వచ్చింది. అది కూడా మన హబ్సిగూడలో. Doctor Dheeraj Pain Relief and Wellness Centre మరి హబ్సిగూడ నుంచి. అది కూడా మరి ఆ డాక్టర్ ధీరజ్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. అసలు సర్జరీ అవసరం లేకుండా ఆ పెయిన్‌ని ఎలా రిలీఫ్ చేస్తారు అనేది కూడా మొత్తం నేను అడుగుతాను. నాకు కూడా బోల్డన్ని డౌట్స్ ఉన్నాయి. అడిగేద్దామా? Hi sir.
Hello అండి.
ఎలా ఉన్నారు sir?
Yeah! Good. How are you?
I'm good sir.
Yes.
Sir, surgery లేకుండా అసలు ఆ పెయిన్‌ని మటుమాయం చేస్తా అంటున్నారు. How is it possible sir?
So, first of all అసలు పెయిన్ ఎందుకు వస్తుంది? వాళ్ళు చేసే పని వల్ల లేకపోతే వాళ్ళకేమైనా దెబ్బ తగిలిందా?
హ్మ్.
ఆర్ స్పాంటేనియస్‌గా స్టార్ట్ అయిందా? Or age related degenerative condition అంటే అరుగుదల వల్ల వచ్చిన పెయిన్. ఇలా మూల కారణం ఒక్కటి మనం ఎగ్జామిన్ ద్వారా ఆర్ వాళ్ళ హిస్టరీ టేకింగ్‌లోనే మనకు అర్థమైపోతుంది. సో, అది సర్జరీ క్యాండిడేటా లేకపోతే కాదా అని.
హ్మ్.
సో, ఇట్లాగా వాళ్ళకి సివియారిటీ ఆఫ్ పెయిన్ ఎంత ఉంది? నొప్పి తీవ్రత ఎంతుంది? సడెన్‌గా స్టార్ట్ అయిందా? ఆర్ ఉన్నట్టుండే ఎక్కువయిందా? సో, ఇలాగ చాలా వేరియస్ థింగ్స్ పరిగణలో తీసుకొని వాళ్ళకి ఆపరేషన్ సరిపోతే ఆపరేషన్ వరకు పంపిస్తాం. ఆపరేషన్ అవసరం లేకుండానే వాళ్ళకి బెనిఫిట్ వస్తుందంటే మనకి నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ద్వారా వాళ్ళకి వేరియస్ మోడాలిటీస్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో, అది వాళ్ళకి ఏది సరిపోతుందో అది సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే. సార్, పెయిన్స్ అనేటప్పటికి కొంచెం ఏజ్డ్ వచ్చారంటే కొంచెం ఓవర్ వెయిట్ అయినా కానీ అందరికీ గుర్తొచ్చే పెయిన్స్ సర్వసాధారణంగా వినేది ప్రతి ఒక్క ఇళ్ళలో మోకాలు నొప్పులు.
ఆర్థరైటిస్ అంటారు కదా!
ఎస్.
సో మరి ఆర్థరైటిస్ పెయిన్స్ అందరిలో ఎక్కువ ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. అది మనం తీసుకునే ఫుడ్ వల్లనో, కానీ వాటి వల్ల బాధపడుతున్న వాళ్ళకి కూడా మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ఉందా?
యా, డెఫినెట్లీ. ఏజ్ రిలేటెడ్ వచ్చేటప్పటికి డీజనరేటివ్ కండిషన్స్ ఉంటాయి. అంటే వయసు రీత్యా మనకి జుట్టు ఎలాగా నల్లదనం నుంచి తెల్లగా అవుతుందో, సో లోపల కార్టిలేజ్ కూడా అరుగుతూనే ఉంటుంది.
యాహ్! హ్మ్.
అండ్ కార్టిలేజ్తో పాటు మనకి వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల కానీ, చేసే పనులు ఎక్కువ నుంచోవడము ఆర్ కింద కూర్చోవడం, ఇలాంటి వల్ల వేర్ అండ్ టేర్ అవుతుంది. సో సాధారణంగా ఎక్కువ మంచిగా యాక్టివ్గా మొబైల్గా ఉన్న పర్సన్కి మోకాలు నొప్పి వచ్చే ఆస్కారం చాలా తక్కువ. సపోజ్ విలేజెస్లో చూసుకోండి, వాళ్ళు చాలా పనులు చేస్తూనే ఉంటారు.
యాహ్!
సో బట్ వాళ్ళ పర్సంటేజ్లో చూస్తే అందులో 10-20% మాత్రమే వాళ్ళకి నొప్పి ఉంటుంది.
హ్మ్.
బట్ మన అర్బన్ లైఫ్ స్టైల్లో 30 ఇయర్స్ నుంచే వాళ్ళకు చిన్న చిన్న నొప్పులకే వాళ్ళకి మోకాళ్ళ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ఇట్లాగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ పెయిన్స్ బాధపడుతూనే ఉన్నారు.
హ్మ్.
సో మోకాళ్ళ నొప్పి అనేది ఏజ్ రిలేటెడ్ కూడా చూసుకోవచ్చు.
హుహు.
యంగ్ అడల్ట్స్ ఉండొచ్చు, ఆర్ వాళ్ళకి అథ్లెటిక్ బాగా చేసిన వాళ్ళకి, ఆర్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి.
హ్మ్.
యంగ్ పీపుల్లో వాళ్ళకి ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ వల్ల రావచ్చు. లైక్ వాళ్ళకి ఆర్థరైటిస్ ఉండొచ్చు, అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, సోరియాసిస్ కానీ.
హ్మ్.
సో వీటి వల్ల జాయింట్లో ఉన్న కార్టిలేజ్ కానీ ఆర్ సైనోవియం మెంబ్రెయిన్ మీద దాడి చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో దానివల్ల జాయింట్ స్టిఫ్నెస్ కానీ, వాపు రావడము, పెయిన్ తోటి బాధపడుతూ ఉంటారు. కొంతమందికి హై ఇంపాక్ట్ యాక్టివిటీస్, బ్యాడ్మింటన్ కానీ ఆర్ బాగా రన్నింగ్, హై జంప్ చేసిన వాళ్ళకి సెకండరీ ఆర్థరైటిస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఆర్ జాయింట్ ఫాస్ట్గా అరగడం అవుతుంటూ ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళకి ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఇంకొంతమందికి ఏజ్ రిలేటెడ్గా degenerative conditions like cartilage damage అవ్వడం, ఆర్ వాళ్ళకి బోన్స్లో ఆస్టియోపోరోసిస్ అంటాం, అంటే బోన్స్ వీక్నెస్, ఫ్రజైల్ బోన్స్, వీటి వల్ల కూడా వాళ్ళకి బోన్ పెయిన్స్ బాగా వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి ఏ స్టేజ్లో ఉన్నారు అనే తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. లైక్ వాళ్ళు కొంత దూరం వరకు వెళ్తే నొప్పి వస్తుందా, మెట్లు ఎక్కుతుంటే నొప్పి వస్తుందా, 100 మీటర్స్ వరకు నడుస్తుంటే నొప్పి వస్తుందా, ఆర్ కూర్చుని లేస్తుంటే ఇబ్బంది ఉంటుందా, వీటన్నిటి ఎగ్జామిన్ చేస్తాం అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళకి కాళ్ళు వంగిందా, వారస్ డిఫార్మిటీ ఉందా, వాల్గస్ డిఫార్మిటీ ఉందా, ఆర్ టెండర్నెస్ ఉందా, రేంజ్ ఆఫ్ మూమెంట్స్ కూడా ఇంపార్టెంట్.
యాహ్!
వాళ్ళకి నొప్పి తగ్గించడం ఒకటే మన మెయిన్ క్రైటీరియా కాదు, వాళ్ళు కింద కూర్చుని లేవగలగాలి, మెట్లు ఫ్రీగా నడవాలి. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. పెయిన్ రిలీఫ్తో పాటు వెల్నెస్.
హ్మ్.
సో మా క్లినిక్లో మెయిన్ మోటో ఏంటంటే pain relief. Pain relief already ఉంది, but wellness is to improve the quality of life.
Sir okay. మీరు అయితే పెయిన్ రిలీఫ్ అని చెప్పేసి చెప్తున్నారు. కానీ doctor Dheeraj pain relief and wellness centre అని అన్నారు. ఈ Wellness adding ఏంటి?
Yes. See, in my practice నాకు చాలామంది క్యాన్సర్ పెయిన్ వాళ్ళు బాగా వస్తూనే ఉంటారు.
హ్మ్.
అంటే క్యాన్సర్ కీమోథెరపీతో ఉన్న వాళ్ళు are end stage క్యాన్సర్లో ఉన్న వాళ్ళకి బాగా పెయిన్స్తో ఉంటుంది. అండ్ వాళ్ళని చూస్తే చాలా జాలి కూడా వేస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళు చాలా బక్క చిక్కిపోయి ఆర్ ఫేస్‌లో బాగా ముడతలు గానీ, బాగా నీరసం పడడం, కొంచెం దూరం నడిచినా అలసిపోవడం, జుట్టు రాలిపోవడం, ఇవన్నిటి కీమోథెరపీ వల్ల వచ్చే ఎఫెక్ట్ అంటారు.
Yeah!
సైడ్ ఎఫెక్ట్స్ అది కూడా ఉండొచ్చు. అండ్ వాళ్ళకి క్యాన్సర్ పెయిన్‌తో కూడా చాలా బాధపడుతా ఉంటారు.
Yeah!
So, cancer pain relief ఇవ్వడంతో పాటు we have to increase their quality of life. అంటే వాళ్ళకి మంచిగా ఓపిక రావడం, అపెటైట్ బాగా ఇంప్రూవ్ అవ్వాలి అండ్ స్ట్రెంగ్త్ రావాలి, ఇమ్యూనిటీ పెరగాలి.
Okay.
సో, వీటి కోసమే we are doing wellness therapies. అంటే వాళ్ళకి లోపల డీటాక్సిఫికేషన్ చేసే ట్రీట్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
Like we are giving molecular hydrogen అని అంటాం.
హ్మ్.
సో, ఈ మాలిక్యులర్ హైడ్రోజన్ అనేది ఐవీ ద్వారా గానీ, ఇన్హలేషన్ ద్వారా గానీ ఇస్తే వాళ్ళకి లోపల డీటాక్సిఫికేషన్ అవుతుంది. ఏదైతే హార్మ్ఫుల్ బై ప్రొడక్ట్స్ మన కీమోథెరపీ ద్వారా ఆర్ క్యాన్సర్ వల్ల వచ్చిందో వాటిని వాష్ ఔట్ అవుతుంది. సో, వాళ్ళకి సెల్యులర్ లెవెల్‌లో యాక్టివేషన్ అవుతుంది.
హ్మ్.
అంటే మనకి మైటోకాండ్రియా అని ఒక పవర్ హౌస్ ఆఫ్ సెల్ అంటాం.
హుహు.
ఈ పవర్ హౌస్ ఆఫ్ సెల్ అనేది బాగా డ్యామేజ్ అవుతుంది. వాటిని మనం రిపేర్ చేస్తున్నాం అండ్ రీయాక్టివేట్ చేస్తున్నాం. సో, ఓవరాల్‌గా వాళ్ళకి స్ట్రెంగ్త్ వస్తుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది అండ్ కీమోథెరపీ అవన్నీ తట్టుకునే శక్తి కూడా వస్తుంది. So, we are doing wellness therapy not only for cancer patients, even general population కూడా.
హ్మ్.
లైక్ స్పోర్ట్స్ పర్ఫార్మెన్స్ వాళ్ళకి ఎన్హాన్స్‌మెంట్ కోసము ఆర్ ఎవరైతే బాగా అలసిపోతున్నారో ఆర్ వాళ్ళకి డీటాక్సిఫికేషన్ కావాలి ఆర్ మనకి చిన్న చిన్న పళ్ళకే అలసిపోతున్నాం. వీళ్ళకి immunity boosting and hypertension, BP, sugar ఉన్న హై లెవెల్స్ ఉన్నాయో, అన్‌కంట్రోల్డ్ లెవెల్స్ ఉన్నాయో వాళ్ళకి మెడికేషన్ కంటిన్యూ చేస్తూనే వాటి డోసేజ్ తక్కువ చేసుకునేలాగా మనకి వెల్‌నెస్ థెరపీస్ కూడా ఉంటాయి.
అంటే ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే ప్రతి ఒక్కరి క్వాలిటీ ఆఫ్ లైఫ్‌ని మీరు Improve చేయడం కోసం కూడా ఈ వెల్‌నెస్ సెంటర్ అనేది కూడా మీరు ఎస్టాబ్లిష్ చేశారని.
Yes. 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 Correct.
Nice sir. ఏంటంటే ప్రెజెంట్ ఇప్పుడు జనరేషన్ మనం చూస్తున్నాం. మన రూరల్ లైఫ్ స్టైల్‌తో కంపేర్ చేసుకుంటే మన అర్బన్ లైఫ్ స్టైల్‌లో ఎక్కువ మంది ఈ ట్రాఫిక్ వల్ల కానీ, స్ట్రెస్ వల్ల కానీ, అలిసిపోవడము, అంటే వర్క్ ప్రెషర్ వల్ల అలసిపోయే వాళ్ళు మీరన్నట్టు ఇందాక చెప్పినట్టు చాలామంది ఉన్నారు.
Yes.
అలాంటి వాళ్ళకు మీరు చెప్పిన ఈ వెల్‌నెస్ సెంటర్, మీ వెల్‌నెస్ సెంటర్ చాలా బాగా ఉపయోగపడేలా ఉంది.
Yes.
In fact ఆఫీస్‌లో మనం అంత కష్టపడి వచ్చేస్తాము. వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేయాలంటే అక్కడ చేయడానికి కూడా వాళ్ళకి ఓపిక ఉండట్లేదు.
హుహు. యెస్.
సో, అలా ఓపిక రావడానికి కూడా you will treat that the things?
హ్మ్. So, not just wellness, we'll give them lifestyle changes.
Okay.
అంటే వాళ్ళకి చేసే పనులు ఎట్లా కూర్చుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ ఉన్నారు. సో, తను కుర్చీలో ఎలా కూర్చోవాలి?
హ్మ్.
అండ్ స్క్రీన్ ఎంత హైట్‌లో ఉండాలి?
హ్మ్.
వాళ్ళు టైప్ ఆఫ్ ఫుడ్ ఏది తీసుకోవాలి వాళ్ళ లైఫ్ స్టైల్ తగ్గట్టుగా. అంటే ప్రోటీన్స్ ఎట్లా ఉండాలి? కార్బోహైడ్రేట్స్ ఎట్లా ఉండాలి? సో, వాళ్ళకి type of nutrition and rehabilitation. అంటే ఎక్కువసేపు కూర్చున్నారనుకోండి, వాళ్ళకి 5-10 మినిట్స్ వాక్ చేయడం అడ్వైస్ చేస్తా ఉంటాం. సో that back pain రాకుండా ఉంటుంది. స్క్రీన్ అనేది హెడ్ I లెవెల్‌లో ఉండాలి. సో that neck pain రాకుండా ఉంటుంది.
హ్మ్.
అండ్ వ్రిస్ట్ దగ్గరగా ఏమన్నా సాఫ్ట్ ప్యాడింగ్ లాగా ఉండాలి to prevent carpal tunnel syndrome. So, ఇట్లాగా వాళ్ళకి ఒక్కొక్క ఆక్యుపేషన్ బేస్డ్ వాళ్ళకి మోడిఫికేషన్స్ గానీ, లైఫ్ స్టైల్ చేంజెస్ అడ్వైస్ చేస్తా ఉంటాం. అండ్ వీటితో పాటు we'll add a pinch of wellness therapies to increase their quality of life.
అంటే మీరన్న కొన్ని కొన్ని పెయిన్స్, మా బ్రదర్ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అనమాట.
హ్మ్.
సో, యూజువల్‌గా తను ఎప్పుడు ఈ నెక్ పెయిన్ అని, అండ్ దాంతో పాటు మీరు చెప్పిన ఈ జాయింట్ పెయిన్స్ ఎక్కువగా.
హుహు. హ్మ్. హుహుహు.
ఎందుకంటే ఆ మౌస్ కదిలిచ్చడము, ఆ టైప్ చేయడము.
యాహ్! యాహ్! హుహు.
సో, అలాంటి వాళ్ళకు మీరు ఏ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే వాళ్ళు ఎలా తీసుకుంటారు?
సపోజ్ కార్పల్ టనెల్ సిండ్రోమ్ అనుకున్నాం అనుకోండి.
హ్మ్.
దానికి ఈ వ్రిస్ట్ దగ్గర చిన్న నర్వ్ ఉంటుంది. మీడియన్ నర్వ్ అని. ఈ మీడియన్ నర్వ్ అనేది కొంతమందికి ఎక్సెసివ్ రిపిటేటివ్ మూవ్‌మెంట్స్ వల్ల నర్వ్ చాలా ఇరిటేట్ అవుతుంది.
ఓకే. హ్మ్.
సో, నర్వ్ మీద కంప్రెషన్ ఏర్పడుతుంది.
హ్మ్.
పైన ఫ్లెక్సార్ రెటినాక్యులమ్ అని ఒక చిన్న పొర ఉంటుందన్నమాట.
హ్మ్.
ఆ పొర ఏం చేస్తుంది? ఈ వేళ్ళకి ఏదైతే కదులుతున్నాయో టెండాన్స్ ఉంటాయో వాటిని ఒక గ్రిప్ లాగా పెడుతుంది.
హుహుహు.
సో, ఎప్పుడైతే ఎక్కువ రిపీటెడ్ మూవ్‌మెంట్స్ చేసినామనుకోండి, ఆ ఏదైతే ఫ్లెక్సార్ రెటినాక్యులమ్ అనేది బాగా నర్వ్ మీద ఒత్తిడి చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే నర్వ్ మీద కంప్రెషన్ అయిందో నర్వ్ అంతా పెయిన్ లాగా స్టార్ట్ అవుతుంది. అంటే pins and needle pricking sensation, తిమ్మిరి రావడం, షాక్ రావడం, ఇలాగా నర్వ్ సంబంధించి పెయిన్ వస్తా ఉంటుంది.
యాహ్! హ్మ్.
సో, వాళ్ళకి గ్రిప్ పట్టుకోవడంలో వీక్‌నెస్ రావచ్చు. ఆర్ చిన్న చిన్న పనులకి తిమ్మిరి రావచ్చు.
హ్మ్.
కొంతమందికి ఎక్కువ పెయిన్ వల్ల వాళ్ళు ఈ థంబ్ అనేది మూవ్‌మెంట్ చేయరనమాట.
యాహ్!
సో, వాళ్ళకి ఈ థీనార్ ఎమినెన్స్ అంటాం.
హ్మ్.
అది ష్రింక్ అయిపోతది. సో, దీన్ని అట్రోఫీ అయిపోతది. మజిల్స్ అనేవి ష్రింక్ అయిపోతుంది.
హ్మ్.
సో, ఇలాగా చాలా స్టేజెస్ లాగా ఉంటాయి కార్పల్ టనెల్ సిండ్రోమ్ అనేది.
ఓకే.
సో, వాళ్ళకి మన దగ్గర ఏం చేస్తామంటే అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తాం.
హ్మ్.
సో, ఈ అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది మస్కులోస్కెలిటల్ స్కాన్ అంటాం. So, superficial structures, tendons, ligaments or మనకి నర్వ్స్ అనేది మనం ఐడెంటిఫై చేసి, దాని థిక్‌నెస్ ఎక్కడ ఉంది? ఏ సైడ్ కంప్రెషన్ అవుతుంది? అది ఒకటి ఐడెంటిఫై చేస్తే, సో, దీంట్లో మనకి ఆపరేషన్ లేకుండా నీడిల్ ద్వారా చేస్తాం.
ఓకే.
ఎట్లాగంటే ఇదంతా కోత ఏమి ఉండదు. Just there is no prick, I mean there is no stitch or cut.
అదే ఆ కట్ చేయడం అనేది ఏముండదు గదా! హ్మ్.
అట్లేం లేదు. జస్ట్ అల్ట్రాసౌండ్ గైడెన్స్ ద్వారా చేస్తాం. ఇప్పుడు అల్ట్రాసౌండ్ అనేది ఒక థర్డ్ I లాగా పనిచేస్తుంది మనకి.
ఓకే. హ్మ్.
సో, స్కానింగ్ మెషిన్ ఇక్కడ పెట్టి దీనిలోంచే చూసుకొని నీడిల్ ద్వారా ఏదైతే కంప్రెషన్ ఉందో దాన్ని సెపరేట్ చేసి ప్రోలోథెరపీ అంటాం. సో, డ్యామేజ్ నర్వ్‌ని మళ్ళీ హీల్ చేసే విధంగా మనకి డెక్స్ట్రోస్ సొల్యూషన్ గానీ, పీఆర్‌పీ గానీ ఇట్లాగా చేసుకొని మనకు నర్వ్‌ని మళ్ళీ రీజనరేట్ అండ్ రీయాక్టివేట్ చేస్తాం. సో, కార్పల్ టనల్ సిండ్రోమ్ ఇట్లాగా మనం ఈజీగా ఆపరేషన్ లేకుండా ఒక 10, 15 మినిట్స్‌లో డే కేర్ ప్రొసీజర్‌లో అయిపోతుంది.
వావ్! సో, ఎవరికైతే ఈ ప్రాబ్లమ్ మెయిన్‌గా ఉందో, సో, ఇది మాత్రం ఎక్కువగా సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ వాళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉంటారు. అదే అండ్ ఇలా ఆపరేషన్ మీరు ఒక 10-15 మినిట్స్ ఆ ప్రాసెస్ పడుతుంది అని చెప్పేసి అని అన్నారు, అల్ట్రాసౌండ్ ద్వారా కూడా.
యెస్. హుహు.
సో దాని తర్వాత ఆ మెడికేషన్స్ కానీ, హాస్పిటల్స్లో ఎన్ని రోజులు ఉండాలి, ఏంటి అది?
సో, మెడికేషన్ అంటే నర్వ్ ఇరిటేటెడ్‌గా ఉంటది. సో, దానికి ఇరిటేటెడ్ నర్వ్‌కి హీల్ చేసుకోవడానికి యాంటీ న్యూరోపతిక్స్ వాడాలి. మేబీ ఒక 1 ఆర్ 2 మంత్స్ వరకు వాడి స్లోలీ టేపర్ చేసుకోవచ్చు.
Okay.
And duration of stay అనేది ఒక హాఫ్ అన్ అవర్‌లోనే అయిపోతుంది. So, they can go back to their original works or home and resume their daily activities.
అంటే మనము ఉండాల్సిన అవసరం లేదు.
అస్సలు there is no necessity.
Okay. So నార్మల్గా వచ్చాము, హాస్పిటల్కి వచ్చాము, ఆ ట్రీట్మెంట్ చేయించుకున్నాము, వెళ్ళిపోయాము అన్నట్టే.
ఎస్. అండ్ ఇందాక అడిగినట్టు మీకు నెక్ పెయిన్ కూడా చాలా అన్నారు.
యాహ్! నెక్ పెయిన్ అనేది కూడా కొంచెం.
నెక్ పెయిన్ అనేది చాలా నోటోరియస్ థింగ్.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకు? మనం చేసే స్క్రీన్ టైమ్ ఎక్కువ చూడ్డము, మొబైల్ బాగా ఎక్కువ వాడడం. మీరు ఒకసారి ఎప్పుడైనా మెట్రో ట్రావెల్ చేస్తే అబ్జర్వ్ చేస్తుంటారు.
ఓకే.
ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటారు, మొబైల్ పెట్టుకుంటారు, ఇట్లాగే ఉంటారు.
యాహ్!
హ్మ్.
ఎంతో మందిని చూసాను సార్.
<chuckles> యెస్.
మెట్రో ఎక్కామంటే చాలా మంది పని అదే అన్నమాట. ఇంతే. <chuckles> యాహ్!
హ్మ్. సో, వీళ్ళకి అబ్జర్వ్ చేసిందేంటంటే నెక్ మజిల్స్ బాగా స్ట్రెయిన్ అవ్వడం అండ్ సర్వైకల్ స్పాండిలోసిస్ అంటాం.
హ్మ్. యాహ్!
అంటే జాయింట్ అరుగుదల ఇది చాలా ఎర్లీగా వచ్చేస్తుంది. ఎక్సెసివ్ ప్రెషర్ పడడం వల్ల ఎవ్రీ 2 డిగ్రీస్ మనం బెండ్ చేస్తే 1 కేజీ వెయిట్ మన అడిషనల్ జాయింట్ మీద పడుతుందన్నమాట.
ఓకే.
సో, 5 డిగ్రీస్ వంగామనుకోండి, 2 కేజెస్ వెయిట్ మన జాయింట్ మీద పడిపోతుంది. ఎప్పుడైతే వెయిట్ ఎక్కువ అయిందనో దానికి వెయిట్ బేరింగ్ కెపాసిటీ మించి దాని మీద లోడ్ పడుతుంది. సో, జాయింట్ ఆటోమేటిక్‌గా అరగడము, వాపు రావడం అవుతుంది.
హ్మ్.
సో, వాళ్ళకి డిస్క్ బల్జెస్ రావచ్చు. అంటే నెక్ నుంచి చేయి వరకు తిమ్మిరొచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి సర్వైకల్ స్పాండిలోసిస్ are joint అరుగుదల అంటాం. సో, వాళ్ళకి వేగ్ పెయిన్ ఉంటుంది. ఓన్లీ నెక్ దగ్గర పెయిన్ ఉంటుంది.
హ్మ్.
ఆర్ షోల్డర్ వరకు కూడా రావచ్చు. ఇంకొంతమందికి గ్రేటర్ ఆక్సిపిటల్ న్యూరాలజీ అంటాం.
యాహ్!
అదొక చిన్న నర్వ్ ఉంటుంది. గ్రేటర్ ఆక్సిపిటల్ నర్వ్ అనేది. అది ఈ మజిల్స్‌లో నుంచి, స్పైనల్ కార్డ్ నుంచి మజిల్స్‌లో నుంచి ఈ వెనక భాగం స్కల్ వరకు అదంతా సప్లై చేస్తుందన్నమాట.
హ్మ్.
సో, ఎక్సెస్ బెండ్ అవ్వడం వల్ల ఆ నర్వ్ అనేది మజిల్స్ మధ్యలో శాండ్‌విచ్ లాగా కంప్రెస్ అయిపోతుంది.
ఓకే.
సో, ఆ కంప్రెస్ అయిన నర్వ్‌ని మనం ఐడెంటిఫై చేసుకొని అక్కడ మళ్ళీ అగైన్ ఆపరేషన్ లేకుండానే we are doing prolotherapy అంటాం. రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటాం. So, these are all high end and advanced state of the art machines అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
సో, వీటి ద్వారా ఆ రూట్ కాజ్ ఏదైతే ఉందో, ఏదైతే నర్వ్ వల్ల పెయిన్ వస్తుందో దాన్ని ట్రేస్ చేసుకుని again we are doing under image guidance.
హ్మ్.
Fluoroscopy అంటాం ఆర్ అల్ట్రాసౌండ్ అంటాం.
హ్మ్. ఓకే.
సో, మెషిన్ ద్వారా మనం ఎటువంటి కోత ఏం లేకుండా ఆ మెషిన్ సహాయంతోటి అదొక థర్డ్ I లాగా ఉంటుంది మాకు.
Okay.
So, anything is evidence based. ఈ మనకి ఎవిడెన్స్ ఉంది and it is scientifically proven and diagnostic block తోటి మనకి ప్రూవ్ అయినాక we are doing radio frequency ablation for long term pain relief.
Okay. యూజువల్‌గా అయితే రీసెంట్ టైమ్స్‌లో మనం చూస్తున్నాం. సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ, ఈ నెక్ పెయిన్ ఎక్కువగా అంటే దాని బారిన పడుతున్న వాళ్ళు ఎక్కువవుతున్నారు.
హుహు. యెస్.
సో, అలాంటి వాళ్ళు తట్టుకోలేక డైరెక్ట్ హాస్పిటల్స్‌కెళ్ళిపోయి ఆ సర్జరీ అని చెప్పి సజెస్ట్ చేయడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
హుహు.
సో, అలాంటి వాళ్ళకు ఈ పెయిన్ రిలీఫ్ అనేది కూడా మీరు చేస్తున్నది కూడా it was a very good thing.
Surgery ఎందుకు అవసరము? కొంతమందికి, చాలా మందికి సర్జరీ అవసరం పడుతుంది. సర్జరీ అవసరం లేకుండా అని చెప్పలేదు.
అంటే ఏ ఏ పాయింట్ ఆఫ్‌లో మనకు సర్జరీ అనేది ఉపయోగపడుతుంది?
So, there are some warning signs, red flags అంటాం.
ఆ!
లైక్ వాళ్ళకి దెబ్బ తగలడం, ఫ్రాక్చర్, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వల్ల వాళ్ళకి నెక్ పెయిన్ రావడం ఉందనుకోండి.
హ్మ్.
So, maybe surgery is required or there is cord compression, myelopathy అంటాం.
హ్మ్.
అంటే సర్వైకల్ స్పైన్‌లో స్పైనల్ కార్డ్ వెన్నపూస దగ్గర ఆల్రెడీ ఒత్తిడి బాగా ఎక్కువుంది అండ్ వాపు చేరింది.
హ్మ్.
అంటే వాళ్ళకి సర్జరీ అవసరం పడుతుంది. ఆర్ చెయ్యి సప్లై చేసే నర్వ్ అంతా బ్లాక్ అయిపోయింది. మోటార్ వీక్‌నెస్ అంటాం. చెయ్యి ఎత్తలేకపోవడం ఆర్ చాలా షూటింగ్ కైండ్ ఆఫ్ పెయిన్ చాలా ఎక్కువ అవ్వడం.
హ్మ్.
వీళ్ళకి సర్జరీ అవసరం పడుతుంది. ఆర్ ట్యూమర్ ఉండొచ్చు.
హ్మ్.
So, tumour, trauma, TB. So, ఇలాంటి కండిషన్‌లో కంపల్సరీ సర్జరీ అవసరం.
యాహ్!
అండ్ అలాగే లంబార్ స్పైన్, సయాటికా పెయిన్ వాటికి కూడా దాంట్లో కెనాల్ స్టీనోసిస్ అంటాం. అంటే డిస్క్ బల్జ్ అయ్యి నర్వ్ మీద మోర్ దాన్ 80% ఒత్తిడి ఉందనుకోండి, వాళ్ళకి సర్జరీ అవసరం పడుతుంది.
హ్మ్.
ఆర్ మల్టిపుల్ లెవెల్ డిస్క్ ఉన్నాయి. ఆర్ అగైన్ మోటార్ డెఫిసిట్స్ అంటే కాళ్ళు లేవలేకపోవడము, బాగా నొప్పి రావడం, యూరిన్ మోషన్ తెలియకుండా ఉండడం అండ్ పెరినియల్ నమ్నెస్ అంటాం.
హ్మ్.
అంటే బటక్స్ దగ్గర స్పర్శ లేకపోవడం, యూరిన్ మోషన్ తెలియకుండా ఉండడం.
హ్మ్.
సో, ఇవన్నీ రెడ్ ఫ్లాగ్స్ అని అంటాం. ఇవన్నీ ఉంటే కంపల్సరీ ఆపరేషన్‌కెళ్ళాలి. ఇవి లేకపోతే non surgical treatments, life style modification, medications and physiotherapy ద్వారా వాళ్ళకి మంచి quality of life and pain relief ఇవ్వచ్చు.
ఓకే. మీ దగ్గరికి పెయిన్ రిలీఫ్ ట్రీట్మెంట్ కోసం వచ్చిన వాళ్ళకి, సో, వాళ్ళ లైఫ్ స్టైల్‌లో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలనేది కూడా మీరు చెప్పి పంపిస్తారా?
Yeah! Definitely. That is important thing.
Okay.
ఎందుకంటే వాళ్ళు వస్తారు, పెయిన్ రిలీఫ్ చేసుకుంటారు. మళ్ళీ యథావిధిగా వాళ్ళు చేసే పనులకెళ్లారనుకోండి, మళ్ళీ పెయిన్ వచ్చే ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే రూట్ కాజ్ ఏంటి?
యాహ్!
చేసే పనుల వల్ల గానీ, ఆర్ వాళ్ళ లైఫ్ స్టైల్‌లో చేసే ఫిజికల్ థెరపీస్ గానీ, వాళ్ళు చేసే నుంచునే పనులు గానీ, కూర్చునే పనులు వీటి వల్ల వాళ్ళకి పెయిన్ వస్తా ఉంటుంది.
ఓకే.
సో, అదేంటో వాళ్ళ గురించి డీటెయిల్‌గా తెలుసుకోవడం. యూజువల్లీ ఎనీ క్లినిక్‌లో ఒక 5, 10 మినిట్స్ అలా చూసి ఎక్స్‌రే చూసి వదిలేస్తారు.
అవును.
సో, మన దగ్గర అట్లా కాదు.
హ్మ్.
సో, వాళ్ళకి డైలీ ఎలా ఉంటది లైఫ్, వాళ్ళ కోమార్బిడ్స్ ఎట్లా ఉన్నాయి, సో, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళ ఫ్యామిలీలో ఫైనాన్షియల్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, సైకలాజికల్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, అవన్నీ అనాలిసిస్, పెయిన్ స్కోరింగ్ ఉంటుంది. ఆర్ వాళ్ళకి రేంజ్ ఆఫ్ మూవ్‌మెంట్స్ గానీ, ఆర్ ఎనీ జాయింట్‌లో ఉన్న డిఫార్మిటీ are joint pain ఉంటే వాళ్ళకి బెడ్ సైడే అల్ట్రాసౌండ్ ఫ్రీగానే చేస్తూనే ఉంటాం.
Okay.
So, not just clinically and we are doing with psychological analysis and evidence based లాగా మనకి we are doing ultrasound guided diagnosis also bed సైడే చేస్తూనే ఉంటాం.
okay.
సో, ఇలాగ మల్టిపుల్ థింగ్స్ మనం ఒకటేసారి చేయడం వల్ల వాళ్ళకి పేషెంట్ యొక్క సైకాలజీ అర్థమవుతుంది. వాళ్ళ మనస్తత్వం ఏంటో అర్థమవుతుంది. సో, వాళ్ళకి రూట్ కాజ్ పెయిన్ ఏంటో కూడా మనకు అర్థమవుతుంది. సో, వాళ్ళకి tailored made and specific treatment ఇస్తే వాళ్ళకి లాంగ్ టర్మ్ పెయిన్ రిలీఫ్ తోటి బావుంటారు.
ఓకే. సో, కేవలం వచ్చామా, ఆ ట్రీట్మెంట్ తీసుకున్నామా, వెళ్ళిపోయామా అని కాకుండా వాళ్ళకు మరొకసారి రానికుండా ఉండడం కోసం కూడా మీరు దానికి తగ్గ జాగ్రత్తలు అనేది కూడా చెప్పి పంపిస్తూ ఉన్నారు.
యెస్. యెస్.
సార్, ఇంత చక్కగా చెప్తూ ఉన్నారు. ఇంతకు మన క్లినిక్ ఎక్కడుంది? అంటే మన వెల్నెస్ సెంటర్ ఎక్కడుంది?
హ్మ్. So, Doctor Dheeraj Pain Relief and Wellness Centre ఇది సిటీలో ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుంది. So, it's in Habsiguda NGRI metro station.
Okay.
So, మీరు సిటీలో ఎక్కడైనా మెట్రో ఎక్కితే ఎన్‌జీఆర్ఐ మెట్రో స్టేషన్ దిగగానే మీకు లెఫ్ట్ సైడ్‌లో ఉంటుంది. సో, వెల్ ప్రైమ్ లొకేషన్ అని చెప్పొచ్చు.
ఓకే. ఏంటంటే మెట్రో బాగా కనెక్టివిటీ ఉంది. అలాగే ఇప్పుడు మన Dheeraj well Pain Relief and Wellness Clinic కూడా అంతే దగ్గరగా ఉంది.
Yes.
Nice sir. It was very very nice. And before closing our interview, recent టైమ్స్‌లో త్రూ ఫోన్స్ యూసేజ్ వల్ల కూడా ఎక్కువగా పెయిన్స్ అనేది కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం.
హుహు.
అంటే ఈ థంబ్ పెయిన్స్ కానీ, అండ్ మీరనే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు నెక్ పెయిన్ కానీ, so some kind of headaches అన్నీ కూడా వస్తూ ఉన్నాయి.
హుహు.
సో దానిలో కూడా ట్రీట్మెంట్స్ మన దగ్గర ఉంటాయా?
యాహ్! హెడేక్స్‌లో there lot of type of scope అనమాట.
ఓకే.
సో, హెడేక్స్‌లో అనేది ప్రైమరీ హెడేకా, సెకండరీ హెడేకా? అంటే వాళ్ళకి లోపల ఆర్గానిక్ పాథాలజీ ఉందా?
ఓకే.
ట్యూమర్ గాని ఆర్ న్యూరో డీజనరేషన్ వల్ల పెయిన్ వస్తుందా? ఆర్ నర్వ్ నుంచి వచ్చే న్యూరోపతిక్ పెయినా? సో, వాళ్ళకి మైగ్రేన్ హెడేకా? వేరియస్ టైప్ ఆఫ్ హెడేక్స్ మనం ఇవాల్యుయేట్ చేసుకోవాలి. సో, దీంట్లో క్లాసిఫికేషన్‌లో ఆల్మోస్ట్ ఒక 100 టైప్ ఆఫ్ హెడేక్స్ ఉంటాయి. సో, వాళ్ళకి డ్యూరేషన్ ఆఫ్ పెయిన్ ఎంత వస్తుంది? ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి? ఏ సైట్‌లో వస్తుంది? ఫేషియల్ హెడేక్ వస్తుందా? ఫ్రంటల్ హెడేక్ వస్తుందా? వెనకాల భాగంలో హెడేక్ వస్తుందా? అండ్ అసోసియేటెడ్ సింప్టమ్స్ అంటాం. నాసియా, వామిటింగ్ వస్తుందా? ఆర్ కళ్ళు ఏమైనా ఎర్రగా అవుతుందా? కొంత ముక్కు బ్లాక్ అవుతుంది. కొంత చెమటలు రావచ్చు. కొంత వంగితే పెయిన్ వస్తుంది.
యాహ్!
అండ్ ఫేషియల్ పెయిన్‌తో పాటు కొంత మెడ నొప్పి కూడా అసోసియేటెడ్ రావచ్చు. సో, వీటన్నిటిని మనకి డీప్ క్లినికల్ ఎవాల్యుయేషన్ హిస్టరీ టేకింగ్‌లోనే మనకి సాధారణంగా అర్థమైపోతుంది.
ఓకే.
సో, దీంట్లో ఎక్కువగా చూసుకునే హెడేక్స్ ఏందంటే migraine headache.
హ్మ్.
So, migraine headache అనేది అగైన్ లైఫ్ స్టైల్ డిజార్డర్ అని చెప్పుకోవచ్చు.
యాహ్!
దీంట్లో మోడరేట్ టు సివియర్ పెయిన్ ఉంటుంది. So, on a scale of 1 to 10 pain స్కోరింగ్‌లో వాళ్ళకి మినిమమ్ 7-9 మధ్యలో వాళ్ళకి పెయిన్ స్కోర్ ఉంటుంది.
హ్మ్.
అండ్ వాళ్ళకి వచ్చే ముందు, పెయిన్ వచ్చే ముందు ఎట్లా ఉంటుంది? కొంచెం కలర్స్ కనిపించడం Are black out అవ్వడము, బాగా ఆవులింతలు రావడము, ఏమైనా ఫుడ్ క్రేవింగ్స్ అనిపించడం.
యాహ్!
సో, ఇలాంటివన్నీ premonitory signs and aura symptoms అంటాం.
హుహుహు.
సో, ఇవన్నీ హెడేక్ వచ్చే ముందు వచ్చే సైన్స్, సూచనలు అంటాం. సో, ఇవన్నీ కొంతమందికి ఉంటాయి.
అండ్ వీటితో పాటు వాళ్ళకి సన్ ఎక్స్‌పోజర్ అయినా గానీ బాగా ఎక్కువ అవ్వడము, బాగా సౌండ్ విన్నా గానీ బాగా ఎక్కువ అవ్వడం పెయిన్ అనేది సాధారణంగా చూస్తూనే ఉంటాం.
యాహ్! హ్మ్.
And one side of headache చాలా టిపికల్‌గా ఉంటుంది.
హ్మ్.
యూనిలాటరల్ హెడేక్ అంటాం. అంటే రైట్ ఉండొచ్చు, లెఫ్ట్ ఉండొచ్చు.
ఓకే.
ఐదర్ వన్ సైడ్ ఉంటుంది పెయిన్. అండ్ వీళ్ళకి ఒక హెడేక్ డైరీ మెయింటైన్ చేయమని చెప్తాం.
ఓకే.
సో that వాళ్ళ pattern of headache and tailored made treatment వాళ్ళకి వెసులుబాటు అవ్వడం కోసం. ఎట్లాగంటే వాళ్ళకి పెయిన్ వస్తే ఎంతసేపు వచ్చింది? అవర్స్ టుగెదర్ వచ్చిందా? డేస్ టుగెదర్ వచ్చిందా? ఎందుకు వచ్చింది? అగ్రవేటింగ్ ఫ్యాక్టర్. అంటే ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే కొంతమందికి టైంకి ఫుడ్ తినకపోయినా వస్తుంది.
Right.
Are excess of food తీసుకున్నా కూడా పెయిన్ వస్తుంది. అండ్ ఇంకొంతమందికి సడెన్‌గా వాళ్ళకి సౌండ్ విన్నా గానీ, లైట్ ఎక్స్‌పోజర్ అయినా కూడా పెయిన్ అగ్రవేట్ అవుతుంది.
విన్నా కానీ.
ప్రాసెస్డ్ ఫుడ్ తిన్నా. కొంతమందికి పర్టిక్యులర్ ఫుడ్స్ కొన్ని పడవు. లైక్ డైటరీ ఫుడ్స్, చీజ్ గానీ, పన్నీర్, ఈ మిల్క్ ప్రొడక్ట్స్ తోటి కూడా అగ్రవేట్ అవుతుంది.
హ్మ్.
సో, ఇలాగ వాళ్ళకి ఏది వల్ల అగ్రవేట్ అవుతుంది అండ్ రిలీవింగ్ ఎంత డోసేజ్ డోలో గానీ, ఎనీ పెయిన్ కిల్లర్ ఎన్నిసార్లు ఏసుకోవాల్సొచ్చింది?
హ్మ్.
ఎంత డోసేజ్‌లో ఏసుకోవాల్సొచ్చింది? అవన్నీ మనకి హిస్టరీలో హెడేక్ డైరీలో మెన్షన్ చేయాలన్నమాట. సో that మళ్ళీ వాళ్ళు ఒక 1 మంత్ ఆర్ 2 మంత్స్ వచ్చినప్పుడు మనకు వాళ్ళకి పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ
సో, మనం అక్కడ డయాగ్నోసిస్ చేయడానికి కూడా ఈజీగా ఉంటది. క్విక్ రియాక్షన్ అనేది కూడా మనం ఇయ్యొచ్చు.
yeah! So, usually pain duration అనేది 1-4 డేస్ ఉంటే only abortive medication.
హ్మ్.
Like pain వచ్చినప్పుడే పెయిన్ కిల్లర్ ఇన్‌స్టంట్‌గా రిలీఫ్ ఇవ్వడానికి ఇస్తాం. More than 3-4 severe pain ఉంటే or 4-14 episodes per month ఉంటే వాళ్ళకి ప్రొఫైలాక్టిక్ మెడికేషన్స్ ఉంటాయి. అంటే హెడేక్ రాకుండా ఉండడానికి, బాడీలో పెయిన్ థ్రెషోల్డ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, పెయిన్ తట్టుకునే విధం ఇంప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళకి ప్రొఫైలాక్టిక్ మెడికేషన్స్ ఇవ్వడం.
హ్మ్.
ఆర్ ఎక్కువగా ఉంటే వాళ్ళకి ఇంజెక్షన్స్ థెరపీ కూడా ఉంటుంది. కొన్ని గ్యాంగ్లియా అని ఉంటది. నర్వ్ బ్లాక్ చేసుకోవడం గానీ, are Botox injections అని ఉంటాయి.
యాహ్!
సో, వీటి వల్ల మజిల్స్ రిలాక్స్ అవుతుంది. పెయిన్ తట్టుకునే శక్తి కూడా పెరుగుతా ఉంటుంది. సో, హిస్టరీ టేకింగ్‌లోనే మనకి 90% of type of headaches అనేది తెలిసిపోతా ఉంటాయి. మైగ్రేన్ కాకుండా ఇంకొక బాగా ఇరిటేట్ చేసే పెయిన్ అంటే దాన్ని అదే మనం సూసైడల్ పెయిన్ అని అంటాం. సూసైడల్ హెడేక్ పెయిన్ అంటాం.
ఓకే. ఆ!
ఎంత తీవ్రత పెయిన్ అంటే చాలామంది ఒక ఇద్దరు పేషెంట్స్ అయితే, సార్ మీ దగ్గర రాకపోతే నేను ఆల్మోస్ట్ హుస్సేన్ సాగర్‌లో దూకుదాం అనుకున్నాను. ఎందుకంటే ఎంత నొప్పంటే అసలు ఒక థండర్ బోల్ట్ కొట్టినట్టు నొప్పి.
హ్మ్.
ఒక ఎలక్ట్రిక్ షాక్ లాగా పెయిన్. చాలా సివియర్ పెయిన్ వస్తుంటుంది. అది జా వరకు రావచ్చు, ఇక ముక్కు దగ్గర రావచ్చు, ఆర్ ఫ్రంటల్ సైడ్ వరకు రావచ్చు.
హ్మ్.
కన్ను పైన వరకు. సో, దీన్ని ట్రైజెమినల్ న్యూరాల్జియా అంటాం.
ఓకే.
సో, దీన్ని ఫిఫ్త్ క్రేనియల్ నర్వ్ ఉంటుంది. ట్రైజెమినల్ నర్వ్. దీంట్లో 3 పార్ట్స్ ఉంటాయి. V1, V2, V3 అని.
హుహు.
సో, ఈ నర్వ్ అనేది కొంతమందికి ఇడియోపతిక్‌గానే ఆ నర్వ్ ఇరిటేటెడ్ వల్ల పెయిన్ రావచ్చు.
హ్మ్.
ఇంకొంతమందికి వాస్కులర్ లూప్ ఇండెంటేషన్ అంటాం. అంటే లోపల మెదడు దగ్గర చిన్న రక్తనాళాలు ఉంటాయి. ఆ రక్తనాళం ఏదైనా నర్వ్ మీద కంప్రెషన్ అయితే Severe shock kind of pain మనకి షూట్ అవుతా ఉంటుంది. సో, దీన్నే ట్రైజెమినల్ న్యూరాలజీ అంటాం.
హ్మ్.
సో, ఏజ్ ప్రకారంగా వాళ్ళకి ట్రీట్మెంట్ అడ్వైస్ చేయడం జరుగుతుంది. కొంతమందికి ఫిట్‌గా ఉన్నారు, బాగున్నారు అంటే వాళ్ళకి సర్జరీ అడ్వైస్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
మైక్రోవాస్కులర్ డీకంప్రెషన్ అని. ఆపరేషన్ లేకుండా మన దగ్గర వేరే ట్రీట్మెంట్స్ ఉన్నాయంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటాం.
Okay.
So, this is again image guided fluoroscope machine ఉంటుంది. సో, ఒక చిన్న కెనాల్ ఉంటుందన్నమాట. బ్రెయిన్ స్టెమ్ నుంచి మన బేస్ ఆఫ్ the skull వరకు చిన్న కెనాల్ ఉంటుంది. ఫోరామెన్ ఓవేల్ అని.
హ్మ్.
ఆ చిన్న కెనాల్‌ని ఐడెంటిఫై చేసుకొని బ్రెయిన్ స్టెమ్ వరకు చిన్న నీడిల్ పెట్టడం జరుగుతుంది. సో, ఆ నీడిల్ తోటి మనం రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అన్న ఒక థెరపీ చేస్తాం. దానివల్ల పెయిన్ సిగ్నల్స్ ఒక్కటే బ్లాక్ అవుతుంది.
ఓకే.
అన్నీ స్పర్శ గానీ, మూవ్‌మెంట్ అన్నీ ఉంటాయి. నొప్పి మాత్రం తెలవకుండా ఉంటుంది. సో, ఇదొక వండర్‌ఫుల్ రిజల్ట్సే ఉంటుంది దీనివల్ల.
అంటే మీ దగ్గరికి వచ్చిన పేషెంట్స్‌లో ఎక్కువగా వేటికి సంబంధించి వచ్చి ట్రీట్మెంట్స్ తీసుకున్నారు?
మోస్ట్ 90% వాళ్ళు మాకు బ్యాక్ పెయిన్ వాళ్ళు బాగా వస్తా ఉంటారు.
యాహ్!
సయాటికా, డిస్క్ బల్జ్ గాని, లో బ్యాక్ పెయిన్.
హ్మ్.
లో బ్యాక్ పెయిన్‌లో అగైన్ చాలా కాజెస్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు సడెన్‌గా వెయిట్ లిఫ్ట్ చేస్తా ఉంటారు. జిమ్ ఎళ్ళేవాళ్ళు.
యాహ్!
వాళ్ళకి డిస్క్‌లో టేర్ రావచ్చు, క్రాక్ రావచ్చు. ఆర్
అంటే కొన్ని అన్‌ఈవెన్ పొజిషన్స్‌లో పట్టుకోవడం గాని ఆ టైంలలో కొంచెం స్పోర్ట్స్ పరంగా.
యాహ్! యాహ్! అంటే వాళ్ళకి వెయిట్ సరిగ్గా ట్రాన్స్‌మిషన్ లేకుండా ఆర్ వెయిట్ ట్రైనింగ్ సరిగ్గా లేకుండా, స్ట్రెచింగ్ సరిగ్గా చేయకుండా వాళ్ళకి మజిల్ పెయిన్ రావచ్చు.
హ్మ్. హ్మ్.
లంబర్ స్పాండిలోసిస్ అంటాం. ఫైసెట్ జాయింట్ అంటాం. జాయింట్‌లో అరుగుదల రావచ్చు. డిస్క్ బల్జ్ అయ్యి నర్వ్ మీద కంప్రెషన్ రావచ్చు. సో, ఏదున్నా గానీ ఆపరేషన్ లేకుండానే వాళ్ళకి various type of molecular therapies కూడా ఉంటాయి.
హ్మ్.
లైక్ మనకి ఓజోన్ థెరపీ అని ఉంటుంది. Are radio frequency ablation machine ఉంటది. ఆర్ రీజనరేటివ్ థెరపీస్ ఉంటాయి.
ఓకే.
ఇందులో భాగంగా మనకి పీఆర్‌పీ అని అంటాం, గ్రోత్ ఫ్యాక్టర్స్ అంటాం, బోన్ మ్యారో సెల్స్ ఉంటాయి, ఎక్సోజోమ్స్ ఉంటాయి. సో, పేషెంట్‌కి ఏది అవసరమో అది వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. మంచి రిజల్ట్సే ఉంటాయి. లాంగ్ టర్మ్ పెయిన్ రిలీఫే ఉంటుంది.
ఓకే. అంటే మెయిన్‌గా ఈ ట్రీట్మెంట్స్ మీరు ఇస్తున్నారు కదా సార్. ఈ ట్రీట్మెంట్స్ ఇస్తున్న టైంలలో అంటే దీన్ని తీసుకున్న తర్వాత కానీ any side effects or anything?
See, any treatment there is few side effects.
హ్మ్.
ఇప్పుడు మేజర్ సర్జరీలో చూసుకుంటే కొంచెం రిస్క్ వరకు ఉంటుంది. 90-95% సక్సెస్ అవుతుంది. ఒక 5-10% ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మన దాంట్లో 99% ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంటే ఎట్లాగా అంటే సడెన్‌గా కొంతమందికి నీళ్ళతో ప్రిక్ చేయంగానే కళ్ళు తిరగచ్చు.
హ్మ్.
ఆర్ 0.1% వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటది. But we take all the precautions. ఇప్పటిదాకా అందరూ 100% బాగానే ఉన్నారు. They are all doing well.
మీరు చాలా థెరపీస్ అనేది కూడా చెప్పారు పెయిన్‌కి సంబంధించి. మరి ఆ థెరపీస్ ఇస్తున్న టైంలో కానీ తీసుకున్న వాళ్ళకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా?
సో, అందరికీ తేలాల్సింది ఏంటంటే there are no side effects అని చెప్పొచ్చు.
ఓకే.
టెక్స్ట్ బుక్‌లో ఆర్ గూగుల్ చేస్తే దేనికైనా 100 లక్ష లక్ష వరకు కనిపిస్తాయి. బట్ మన క్లినిక్‌లో ఇప్పటిదాకా అయితే అసలు there is no side effects. చాలా బావుంటుంది ట్రీట్మెంట్స్. అండ్ చాలా సేఫ్ కూడా. ఇప్పుడు మీరు దేనికైనా కంపేర్ చేస్తే మేబీ 5-10% ఎనీ ఇన్వేసివ్ ప్రొసీజర్‌కి ఉంటుంది. సర్జరీకైనా దేనికైనా. బట్ మన నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అన్ని ప్రికాషన్స్ ఉంటాయి.